Hi hello welcome to Neelamma vlogs. ఈ వీడియో కేవలం శ్రావణ మాసం అని చెప్పి మాత్రమే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అంత మంచి ప్రసాదం అనమాట ఇది. శ్రావణ మాసం పూజలో ఈ ప్రసాదాన్ని కూడా యాడ్ చేసుకోండి, హ్యాపీగా ఇంటిల్లపాది ఎంజాయ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక చిన్న గ్లాస్ అంటే ఒక టీ గ్లాస్తో పెద్ద సైజు ఉండే సగ్గుబియ్యం తీసుకొని వాటిని నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి. నొక్కి చూస్తే తెలుస్తుంది అది ఉడికాయో లేవో. ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్తో పాటుగానే పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలన్నమాట. ఈ పెసరపప్పు పాయాసం కోసం నేను రెండు గ్లాసుల పెసరపప్పు తీసుకుంటున్నాను, అందుకని చెప్పి రెండు గ్లాసుల బెల్లం తరుగు వేసుకోవాలి. అందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టి అసలు పాకం రాకుండా జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది, అసలు పాకం రానివ్వకూడదు. మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకుంటున్నానని చెప్పాను కదా, దాన్ని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని నేను టిష్యూతో వైప్ చేస్తాను, మీరు కావాలంటే ఫ్రై చేసిన తర్వాత వాటర్తో వాష్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ రెండు గ్లాసుల పెసరపప్పుకి ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత పెసరపప్పును కడుక్కునేటట్టయితే నెయ్యి యాడ్ చేయొద్దు. ఇక్కడ నాకు ఆ కుక్కర్ సరిపోలేదు, అందుకని చెప్పి పెద్ద కుక్కర్ మార్చుకున్నాను. మొత్తం ఒక సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ కొబ్బరికాయల నుంచి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాటర్ యాడ్ చేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇక్కడ ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం, అలాగే బెల్లం వాటర్, కొబ్బరి పాలు కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిపోయి ఉండాలన్నమాట. తర్వాత కొంచెం షుగర్ వేసి ఇలాచీ పౌడర్ కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్ చేసి పెట్టుకున్న పెసరపప్పులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది వడకెట్టుకుని వేసుకోవాలి. ఎందుకంటే అందులో ఎక్కువ ఇసుక డస్ట్ అది ఉంటది కదా, అందుకని చెప్పి ఆ బెల్లం వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత కొబ్బరి పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ, అంటే మీకు మీ కన్సిస్టెన్సీ బట్టి వేసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ కొంచెం వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి. తర్వాత ఉడికించిన సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. కొబ్బరి పాలు మీ దగ్గర సరిపోలేనట్టయితే మీరు నార్మల్ మిల్క్ అయినా సరే కాచి వేసుకోవచ్చు. బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలాచి పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ పాయసంని సగ్గుబియ్యం చదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. తర్వాత గీలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఇష్టం అయితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తింటే టేస్ట్
నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం బెల్లం, సగ్గు బియ్యం, తర్వాత పెసరపప్పు, కొబ్బరి పాలు ఇవి రెడీగా చేసి పెట్టుకుంటే ఈ పాయసం చేయడం ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.